జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. వర్ధిల్లాలి చదలవాడ అరవింద్ గారి నాయకత్వం. జై చదలవాడ, జై చదలవాడ.
కర్లకుంట గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అదేవిధంగా జనసేన బీజేపీ నాయకులు, కార్యకర్తలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి వాళ్ళ చాలా సంతోషంగా ఉంది. ఎలక్షన్ షెడ్యూల్ వచ్చిన తర్వాత వైసీపీలో ఎవరైతే ఉన్నారో, వైసీపీలో ఎవరైతే ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి రెండుసార్లు గెలిపించారో వాళ్ళందరూ కూడా చాలామంది మరి వాళ్ళ టీడీపీలో చేరుతున్నారు. అంటే వైసీపీలో ఉన్నప్పుడు అక్కడ జరిగిన అవినీతి అక్రమాలు, దుర్మార్గాలు భరించలేక, వీళ్ళకి సరైన న్యాయం జరగక వీళ్ళందరూ కూడా టీడీపీలో రావడం జరిగింది. మరి కర్లకుంట గ్రామం నుంచి దాదాపు 60 కుటుంబాలు మరి తెలుగుదేశం పార్టీలో చేరినందుకు చాలా సంతోషంగా ఉంది. వీరందరూ కూడా ఎస్టీ, ఎస్సీ, బీసీ, మరి మైనార్టీ సోదరులందరూ కూడా 60 కుటుంబాలు మన పార్టీలో చేరినందుకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే టీడీపీ, బీజేపీ, జనసేన ఉమ్మడి ప్రభుత్వాన్ని రేపు రాబోతుంది కాబట్టి మన మీద ఉన్న నమ్మకంతో వాళ్ళు అక్కడ నుంచి మన పార్టీలో రాచారు. వాళ్ళని సాదరంగా ఆహ్వానిస్తున్నాము, మరి సన్మానించుకుంటాము. అదేవిధంగా గుండెల్లో పెట్టి పూజించుకుంటూ మీ అందరూ కూడా ప్రభుత్వ పరంగా ఏదైతే పథకాలు వస్తాయో వాటన్నిటి కూడా న్యాయం చేస్తామని చెప్పి తెలియజేస్తూ, మరొకసారి మరి ఎవరైతే వైసీపీ నుంచి టీడీపీలో చేరారో వాళ్ళకి మరి శిరస్సు వంచి నా నమస్కారం తెలియజేస్తున్నాను. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.